హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను mi nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, 19 ఫీట్ల వెడల్పు, 36 ఫీట్లు పొడవు ఈస్ట్ ఫేస్ అని చెప్పాను. అయితే ఈ ఈస్ట్ ఫేస్ 19 ఫీట్ల వెడల్పు ఉంది కాబట్టి రెండు బెడ్రూమ్లు వెనక వస్తాయి కాబట్టి వరసందిచ్చి ఇంటిని మొత్తము వేస్ట్ చేయొద్దండి. ఏం కాదు, వాస్తు తప్పేముండదు. అవుట్ సైడ్ దక్షిణము నార్త్ ఈ రెండు పిల్లర్లు అవుట్ సైడ్ తీసుకొని పడమర వైపు తూర్పు వైపు ఓపెన్ వదిలిపెట్టుకొని కట్టుకుంటే బాగానే ఉంటుందండి. అయితే చాలామంది మిత్రులు వీడియోలు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయకుండా కూడా కామెంట్ పెడుతున్నారు. ఓకే, పెడితే ఓకే, కానీ మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదండి. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా 10 మందికి చేరుతుంటుంది ఆ వీడియో. ఇంకా మీతో అయ్యేది నేనేదో వేరేది ఏది చేయట్లేదు కదా. నలుగురికి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, అందరికీ. ఒక ఇంజనీర్ దగ్గరికి పోతే ఇట్లాంటి చిన్న ప్లాన్ కావాలన్నా కనీసం ఒక 2000 రూపాయలు అయితే రఫ్గా పేపర్ మీద తీసడానికి తీసుకుంటారు వాళ్ళు. నేను ఏం లేదు కదా, మీరు కామెంట్ పెట్టినప్పుడు చేసిస్తానే ఉన్నా, నాకు వీలైనంత వరకు చేస్తానే ఉన్నా. కామెంట్లు టూ మచ్గా వస్తానే ఉన్నాయి ఈ ప్లాన్ అని చెప్పని నాతోటి అయ్యేంత వరకే చేస్తున్నా. వీడియోలు కూడా రోజు 3-4 అప్లోడ్ చేస్తున్నా, అంతకంటే ఎక్కువ చేయడానికి కూడా వీలు కాదు. అప్పటికే నా నెట్ కూడా ఏమన్నా కానీ రోజు 10 GB వరకు అయిపోతుంది. అందుకని దయచేసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకా 10 మందికి చేరుతుంటుంది, ముందుకు వెళ్తుంటుంది అన్నట్టు, ఆ విధంగా ఉంటుంది. ఓకే, నేను 100% వాస్తుకే ఇస్తానండి. వాస్తు తప్పిన ప్లాన్ ఏదన్నా ఉంటే నేను చెయ్యను అది. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు రెండు వైపు పిల్లర్లు అవుట్ సైడ్ ఇచ్చేస్తున్నానండి. వెనక వైపు 2.5 ఫీటు వరసంది. అయితే ఈ 2.5 ఫీటు వరసంది మనకు లోపల లోపల 17.5 వస్తుందండి. 17.5 వస్తే ఇటు దక్షిణం వైపు నుండి ఒక 5 ఫీట్లు, ఉత్తర వైపు నుండి 5 ఫీట్లు స్లాబ్ తీసుకొని మొత్తము మధ్యలో ఏదైతే 10 ఫీట్లు ఉంటుందో, లేకపోతే 6 ఫీట్లు 6 ఫీట్లు ఇట్లా తీసుకొని మధ్యలో ఉన్న 12 ఫీట్లు 7 ఫీట్లకి మీద స్లాబ్లో వచ్చేసి అటు పడమట గోడకి ఒక 6 ఇంచులు, మన ఇంటి గోడకి ఒక 6 ఇంచులు స్లాబ్ తీసుకొని మధ్యలో ఒక ఫీటున్నర ఓపెన్ వదిలిపెట్టుకుంటే ఈ రెండు బెడ్రూమ్లకి, ఈ టాయిలెట్లకి అన్నిటికీ వెంటిలేషన్ వస్తుందండి. ఇక ఫస్ట్ 2.5 ఫీట్ ఓపెన్ వదిలిపెడితే అప్పుడు మనకు చిన్నది వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ చిన్నగా వాష్ ఏరియాకి కూడా మనకి వస్తుంది. లేదు ఇంకొద్ది కావాలంటే 3 ఫీట్లు పెట్టుకున్నా ఓకే. అది ఎక్కడ తక్కువ చేసుకోవాలో ఆ స్థలం 3 ఫీట్లు పెట్టుకుంటే కూడా చెప్తాను నేను మీకు లాస్ట్లో. మనకి బెడ్రూమ్ వచ్చేసి 13 ఫీట్లు 9 ఫీట్లు అండి. ఉత్తర దక్షిణం 9 ఫీట్లు, 13 ఫీట్లు తూర్పు పరమటకు వస్తుంది. అయితే డోర్ వచ్చేసి ఒక డోర్ ఇక్కడ పెట్టుకోవాలండి. డోర్లు మీరు 3 ఫీట్లు డోర్లు పెట్టొద్దండి. ఎందుకంటే ఆ డోర్ 3 ఫీట్లు పెడితే ఫ్రేమ్ 3 ఫీట్ల ఫ్రేమ్ పెట్టి మనం డోర్ పెట్టుకుంటే మన బెడ్లలో బెడ్ వచ్చి ఆ డోర్లో పడుతుంది. అందుకని మీరు మొత్తం ఒక మెయిన్ డోర్ తప్ప రెండు బెడ్రూమ్లు 2.5 ఫీట్లు 2.5 ఫీట్ ఫ్రేమ్లు పెట్టుకోండి. బాత్రూమ్లు కూడా అంతే పెట్టుకోండి. ఈ వెనక వైపు ఉండేది, ఈ వెనక వైపుది అయితే 2 ఫీట్ల డోరే పెట్టుకోండి బయటకు పోయేది. ఇక పోతే ఇక్కడ 13 9 మీకు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే 2.5 ఫీట్ పెట్టుకుంటే బెడ్ ఉత్తర దక్షిణం వేసుకోవచ్చు 100% వాస్తుకి. మీకు అప్పుడు డోర్లో కూడా బెడ్ పడదండి. 6.5 ఫీట్లు బెడ్ ఉంటుంది, 2.5 ఫీట్లు డోరు, 9 ఫీట్లు అవుద్ది అప్పుడు. ఈ టాయిలెట్లు వచ్చేసి 4 ఇంటూ 5.5 అండి, బయట బయట గోడ కొలతతో కలిపి చెప్పేది. రెండు టాయిలెట్లు అండి, రెండు బెడ్రూమ్లకు రెండు అటాచ్లు వస్తాయి. ఇటు ఉత్తర దక్షిణం 4, తూర్పు పరమంలో 5.5 వస్తుంది. ఈ బాత్రూమ్కి 2.5 ఫీట్ మీరు ఏదైతే డోర్ తీసుకుంటారో ఆ డోర్ వచ్చేసి బాగా వినండి, జాగ్రత్తగా వినండి, ఇది ఒకటిగా మ్యాప్ చూస్తే అర్థం కాదు. ఈ బాత్రూమ్కి డోర్ వచ్చేసి మీరు ఈ కింది వైపుకండి, ఈ కింది వైపుకు రావాలి, ఇటు మీది వైపుకు పెట్టద్దు. కింది వైపుకు పెట్టుకుంటే అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ మీకు 3 ఫీట్లు ఉంటుంది. 3 ఫీట్లలో బీరువా వస్తుంది. ఈ డోర్లో కూడా బీరువా కూడా డోర్లో పడొద్దండి. ఈ 3 ఫీట్లు పోతే 3 ఫీట్లు పోను, మిగతా 2.5 ఫీట్లు మీకు ఈ డోర్ వస్తుంది. ఈ 2.5 ఫీట్ డోర్ ఏదైతే వస్తుందో ఆ డోర్లో మీరు ఈ బీరువా దగ్గరికి, సెల్ఫ్లు బట్టలు తీసుకున్న దగ్గరికి నడవటానికి వే ఉంటుంది కదా, ఆ వేలో ఎక్కడనే ఆ వే ఉండే స్థానంలోనే ఈ డోర్ ఉండాలి. నెక్స్ట్ ఈ 5.5 ఫీట్లు పోయిన తర్వాత 6 ఫీట్లు పోయిన తర్వాత మీరు బెడ్డు ఈ విధంగా వేసుకోవాలండి. 5 ఫీట్లు బెడ్ ఉంటుంది, 6 ఫీట్లు, 5 ఫీట్లు, 11 ఫీట్లు, ఇంకా 2 ఫీట్లు ఇటువైపు గోడకుంటుంది. ఇటు ఓపెన్ వదిలిపెట్టేసేయండి. ఈ పడమట గోడకి సెల్ఫ్లు చేసుకోండి. ఇటు ఈ గోడ ఉంది కదా, ఈ గోడ కూడా సెల్ఫ్లు 1 ఫీటు మందం చేసుకోండి. మనకు 9 ఫీట్లలో 2 ఫీట్లు ఈ డోర్ పోతే ఇక్కడ విండో పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి విండో. మీది సైడ్ మీది స్థానం దగ్గర జరపకండి. ఇక పోతే చిన్న బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ మనకు 5.5 ఫీట్లు 6 ఫీట్లు బాత్రూంలో పోతే 7 ఫీట్లు ఉంటుందండి. 7 ఫీట్లు ఉంటే ఈ బెడ్ వచ్చేసి తూర్పు పరమటికి 4 ఫీట్ల బెడ్ తూర్పు పరమటికి వేసుకోవాలండి. రెండు గోడలు, ఈ గోడ ఈ గోడ, రెండు గోడలకి ఒక 3 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టి వేసుకోవాలి. మీరు సెల్ఫ్లు 4 ఫీట్ల బెడ్ పోతే ఇంకా 4 ఫీట్లు ఉంటుంది. డోర్ వచ్చి 2.5 పోతుంది. సెల్ఫ్లు ఈ గోడ వైపు, ఈ బాత్రూమ్ గోడ ఉందా, ఈ గోడ వైపు 2 ఫీట్లు, ఈ గోడ వైపు 2 ఫీట్ల సెల్ఫ్లు. ఈ బెడ్ స్థానం ఇటు పోను, ఇటు 2 ఫీట్లు, ఇటు 2 ఫీట్లు. ఇక్కడ మీరు ఫీటున్నర ఫీటున్నర సెల్ఫ్లు అనేది స్ట్రేట్గా తీసుకోవాలి. ఈ బెడ్రూమ్ యొక్క వెంటిలేషన్, ఈ బాత్రూమ్ యొక్క 7 ఫీట్ల మీద స్లాబ్ పోసుకున్న తర్వాత ఈ బాత్రూమ్ మీద ఆ స్లాబ్ మీద ఒక వెంటిలేటర్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు ఈ బెడ్రూమ్లోకి వెంటిలేషన్ వస్తుంది. ఓకే, బెడ్రూమ్లు ఈ విధంగా వస్తాయండి. నెక్స్ట్ హాల్ వచ్చేసి కిచెన్. కిచెన్ వచ్చేసి మీకు 7 × 7ేనండి, ఎక్కువ రాదు. 7 × 7 వస్తుంది. ఇక్కడ 7 × 7 పోయిన తర్వాత మీకు కిచెన్లోకి ఎంట్రన్స్ అనేది ఈ సైడ్ నుండి వస్తుంది. ఇక్కడ ఎందుకంటే బెడ్రూమ్ మనకు అప్పుడు ఎంత వస్తుందండి, 36 ఫీట్లు. వెనక వైపు 2.5 ఫీటు, గోడలో ఒక 2.5 ఫీటు, 5 ఫీట్లు పోతుందండి. 31 ఫీట్లు ఉంటుంది. బెడ్రూమ్ 13 ఫీట్లు పోయింది, ఇంకా 18 ఫీట్లు ఉంటుంది. ఒక 8 ఫీట్లు పార్కింగ్ తీసుకెద్దామండి, 10 ఫీట్లు ఉంటుంది. కిచెన్ వచ్చేసి 7 7 కాదండి, 7 6, 7 6 తీసుకుంటాం. అయితే మీరు ఎంట్రన్స్ ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4 × 4 ఇక్కడ పూజ రూమ్ చేసుకోండి. 4 × 4 పూజ రూమ్ చేసుకోండి, సరిపోతుందండి పూజ చేసుకోవడానికి. అప్పుడు మనకు ఈ ఈ సైడ్ నుంచి ఇక్కడ నుండి వచ్చి ఈ కిచెన్లోకి వస్తాము, ఇక్కడ పూజ రూమ్లోకి. ఇక మీకు ఇక్కడ విండో పెట్టుకోండి, ఈ వైపు వస్తుందండి విండో. ఈ హాల్ వచ్చేసి 10 × 10 వస్తుందండి. ఇంతకంటే ఇది ప్లాన్లు మనం ఏం చేయలేం. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి ఒకటి 3 ఫీట్లతోటి వెడల్పుతోటి ప్రేము, 6 ఫీట్లు 11 ఇంచులు హైట్ పెట్టుకోండి. ఇక్కడ విండో పెద్దది పెట్టుకోండి. ఇక్కడ అది ఈ విధంగా చేసుకోండి. కిచెన్ ప్లాట్ఫాము ఈ విధంగా మొత్తం తీసుకోండి, ఎల్ షేప్లో తీసుకోండి. సెల్ఫ్లు కూడా ఇక్కడ మీకు 7 ఫీట్లు అయితే 2.5 ఫీట్లు ఎంట్రన్స్ పోతే ఇంకా 4.5 ఫీట్ ఉంటుంది. ఆ 4.5 ఫీట్ కూడా ఇటు సెల్ఫ్లు తీసుకోండి. పూజ రూమ్ ఇక్కడ మీకు 4 ఫీట్లు పోతే 3 ఫీట్లు ఉంటుంది కదా, ఆ 3 ఫీట్లోనే మీకు ఎంట్రన్స్ అనేది వస్తుందండి. హాల్ వచ్చేసి 10 by 10 ఉంటుంది. మెట్ల విషయానికి వస్తే మనకు ముందర 8 ఫీట్లు ఉంటుందండి. 8 ఫీట్లు ఉంటే మీరు 2.5 ఫీట్లు మందమే మెట్లు అనేది తీసుకోండి. అవి ఎట్లా అంటే ఈ తూర్పు గోడకు ఒక 3 ఇంచులు లేదు ఒక 6 ఇంచులు వదిలేసి 2.5 ఫీట్ తోటి తీసుకుంటే మీరు 8 ఫీట్లు, 8 ఫీట్ల నుండి మెట్లు తీసుకోవాలండి. లేదు 7 ఫీట్ల నుంచి తీసుకుంటే కూడా సరిపోతుంది. 2.5 ఫీటు, 2.5 ఫీటు, 5 ఫీట్లు. 5 ఫీట్లు ఇటువైపు ఒక 6 ఇంచులు వదిలిపెడుతున్నాం కదా, 5.5. ఇంకా 2.5 ఫీట్లు ఇట్లా ఉంటుంది. ఇటు మనం ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుకి ఎక్కి, లేదు 2 ఫీట్లు అనుకోండి, ముందర వైపు ఒక ఫీటు ఓపెన్ ఉంచండి, ఒక ఫీట్ ఉంచండి, బాగుంటుంది. మళ్ళీ ఈ విధంగా మీదికి మెట్లు ఈ విధంగా వెళ్తాయండి. ఇది మీదికి వెళ్తాయి కాబట్టి మెట్లు ఇక్కడ విండో వస్తుంది. ఇక్కడ ఈ మెట్ల కింద మీరు ఒక చిన్న టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి. అయితే మీరు ఒకవేళ మాకు వద్దండి, ఒకటే టాయిలెట్ సరిపోతుంది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ బాత్రూంలో 4 ఫీట్లు 6 ఫీట్లు ఈ టాయిలెట్ ఇక్కడ వరకు తీసుకొని ఇక్కడ వరుస అంటే ఇక్కడ స్లాబ్ అనేది చేసుకోకుండా ఇక్కడ 2 ఫీట్లు విండో పెట్టుకుంటే ఈ బెడ్రూమ్ కూడా వస్తుందండి. రెండు టాయిలెట్లు కావాలంటే ఈ విధంగా చేసుకోండి. ఒక టాయిలెట్ అయితేనేమో ఈ టాయిలెట్ని ఇటు 5.5 ఫీట్ తీసుకుంటున్నాం కదా, ఇటు తీసుకోకుండా ఇటువైపే మనం 6 ఫీట్లు తీసుకుంటే ఇంకా 2 ఫీట్లు ఉంటుంది. అప్పుడు ఈ యొక్క బెడ్రూమ్ లెంత్ కూడా పెరుగుతుంది, బాగుంటుంది. లేదు ఇక్కడ బయట బాత్రూమ్ తీసుకోకుండా చేసుకుంటామంటే కూడా చేసుకోండి, మీ ఇష్టం. కానీ ఒక టాయిలెట్ తీసుకోండి. ఈ వాష్ ఏరియా ఇక్కడ వస్తుందండి. ఇక్కడ 7 ఫీట్ల నుంచి తీసుకుంటే మనకు 8 x 10 parking వస్తుందండి. ఉత్తర దక్షిణం 10 ఫీట్లు, తూర్పు పరమడ 8 ఫీట్లు వస్తుంది. ఈ మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి, మెయిన్ గేట్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి. సెప్టిక్ ట్యాంకు ఇక్కడేనండి, ఒక 5 ఫీట్లు తూర్పు పరమడ, ఒక 6 ఫీట్లు ఉత్తర దక్షిణము 4 ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఈ మెయిన్ డోర్ ఏ డోర్ అయితే ఈ డోర్ ఈ భాగానికి వస్తుంది కదా, కింది భాగానికి వచ్చినప్పుడు ఈ 3 ఫీట్లు డోర్ బోను ఇక్కడ బోర్ వేసుకోండి. వాటర్ సంప్ ఇక్కడ ఈ తూర్పు వైపు గోడ నుండి ఒక ఫీటు మందం బోర్ వేసుకోండి. ఈ వాటర్ సంప్ అప్పుడు మీకు ఫీటు పోతే ఇంకా 7 ఫీట్లు ఉంటుంది. ఈ ఇంటి వైపు నుండి మనకు వాటర్ లైన్కి ఒక ఫీట్ వదిలిపెడితే 6 ఫీట్లు, 6 x 4 ఒక వాటర్ సంప్ కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ పిల్లర్లు వచ్చేసి మీరు ఈ అవుట్ సైడే తీసుకోండి.
ఈ ముందర వైపు కూడా పిల్లర్ తీసుకోండి. 19 ఫీట్లు బయట బయట కాబట్టి 16 mm 8 రాడ్లు వేసి 8 పిల్లర్లు చేసుకుంటే అయిపోద్ది. లేదనుకుంటే ఈ విధంగా పిల్లర్లు ఎక్కువ వస్తాయండి. 9 2 11 పిల్లర్లు వస్తాయి. ముందర వైపు అయితే మధ్యలో ఏడ పిల్లర్లు వేయకండి, అవసరం లేదు. ఇట్లా 11 పిల్లర్లు వస్తాయి. అట్లా అయితే 8 పిల్లర్లు వస్తాయి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వాస్తుకుంటుందండి, తప్పులేదు. ఈ టాయిలెట్ డోర్ అనేది ఇక్కడ కింది భాగానికి పెట్టుకోవాలి, మర్చిపోకండి. మీకు టాయిలెట్ ఒకటే సరిపోతుంది అక్కడ అనుకుంటే ఆ టాయిలెట్ని తీసేసి ఇక్కడ మెట్ల కింద పెట్టుకోండి. ఈ టాయిలెట్ ఇటు 5.5 ఫీట్ బెడ్రూమ్లో సరిపోయాం కదా, ఇటువైపు 6 ఫీట్లు తీసుకోండి. తీసుకొని ఇక్కడ 2 ఫీట్లు ఉంటుంది, విండో పెట్టుకోండి. అప్పుడు ఈ బెడ్రూము ఇంకొక ఫీట్ ఉన్నారు కూడా పెరుగుతుంది స్థలం మనకు. ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. లేదు వరుస పెట్టి చేసుకుంటామంటే ఇల్లు అంతా అవుట్ అయిపోద్ది, వేస్ట్. మనకు ఎనర్జీ అనేది ఈస్ట్ వైపు నుండి సూర్యుడు వస్తుంటుందండి. కాబట్టి సైడ్లు మనకు అవకాశం ఉంటే పెట్టుకుంటే బాగుంటుంది. అన్నీ ఉన్నమ్మ ఏ పూలనే పెడుతుంది అంటారు చూడు పెద్దల శాస్త్రము, ఆ విధంగా ఉంటుంది. మనకు అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే కూడా వాస్తుకు దోషం అయితే ఉండదు దీంట్లో. 100% గ్యారెంటీ నేను ఇస్తున్నా. ఓకే, thank you అండి. పూజ రూమ్ ఇక్కడ వస్తుందండి. పూజ రూమ్ కూడా కిచెన్లో విండో పెద్దది పెట్టుకుంటే మీకు ఇక్కడ వెంటిలేషన్ వస్తుంది. మీకు వెంటిలేషన్ అనేది రెండు వైపుల పిల్లర్లు అవుట్ సైడ్ తీసుకుంటే కూడా ఎక్కడ డౌన్ అవుతుంది నాకు చెప్పండి. ఎక్కడ డౌన్ కాదు, అంతా క్లియర్గానే వస్తుంది. ఓకే, thank you అండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేస్తుంటే మన వీడియోలు ముందుకు పోతాయి. ఇంకా మీతోటి హెల్ప్ చేయాలనుకుంటే నలుగురికి షేర్ చేసి నలుగురితోటి సబ్స్క్రైబ్ చేయించండి.